T20 ప్రపంచ కప్ 2024లో సంచలనాల మోత మోగుతోంది. ఇప్పటికే మూడు మ్యాచ్లు అందరినీ స్టన్ చేశాయి. ఇందులో రెండు ఆశ్చర్యపరిచాయి. ఆ మ్యాచ్లు ఇవే. వీటి గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. T20 ప్రపంచ కప్ 2024 మెగా టోర్నీలో అప్పుడే సంచలనాలు నమోదయ్యాయి. జూన్ 2న ఈ టోర్నీ ప్రారంభం కాగా 6 రోజుల్లోనే మూడు అనూహ్య విజయాలు వచ్చాయి. అది కూడా చివరి 2 రోజుల్లోనే ఈ మూడు సంచలనాల మోత మోగింది. ప్రస్తుతం T20 ప్రపంచ కప్ 2024 టోర్నీలో పాకిస్తాన్ జట్టుకు ఘోర పరాభవం ఎదురైంది. గత ఎడిషన్ రన్నరప్గా టోర్నీలోకి అడుగుపెట్టిన పాక్ ఎవరూ ఊహించని విధంగా అమెరికా టీం చేతిలో పరాభవం చెందింది. సూపర్ ఓవర్ వరకు వెళ్లి మరీ పాక్ ఓడిపోయింది. చెత్త ప్రదర్శనతో ఆశ్చర్యపరిచింది. గ్రూప్ ఏలో భాగంగా జూన్ 6న జరిగిన మ్యాచ్లో అమెరికాపై పాకిస్తాన్ ఓడిపోయింది. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన పాకిస్తాన్ 159 రన్స్ చేయగా లక్ష్య ఛేదనలో అమెరికా కూడా అన్నే పరుగులు చేసింది. దీంతో సూపర్ ఓవర్కు మ్యాచ్ చేరింది. సూపర్ ఓవర్లో తొలుత అమెరికా 18 పరుగులు చేయగా పాకిస్తాన్ 13 రన్స్ మాత్రమే చేసి ఓడింది. ఇలా ఈ ఏడాది ప్రపంచకప్లో భారీ సంచలనం నమోదైంది. ఈ ప్రపంచకప్లో జూన్ 8న మరో సంచలనం నమోదైంది. టైటిల్ ఫేవరెట్లలో ఒకటిగా భావిస్తున్న న్యూజిలాండ్ను ఆఫ్ఘనిస్తాన్ చిత్తుగా ఓడించింది. ఏకంగా 84 పరుగుల తేడాతో కివీస్పై ఆఫ్ఘన్ గెలిచింది. అందరూ అవాక్కయ్యేలా విజృంభించింది. గయానా వేదికగా ఈ గ్రూప్ సి మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన ఆఫ్ఘనిస్తాన్ 6 వికెట్లకు 159 పరుగులు చేసింది. అయితే లక్ష్య ఛేదనలో న్యూజిలాండ్ బ్యాటర్లను ఆఫ్ఘనిస్తాన్ బౌలర్లు ఆటాడుకున్నారు. దీంతో కివీస్ 75 పరుగులకి ఆల్అవుట్ అయింది. గ్లెన్ ఫిలిప్, మ్యాట్ హెన్రీ మినహా మిగిలిన 10 మంది బ్యాటర్లు సింగిల్ డిజిట్కే పరిమితమయ్యారు. ఆఫ్ఘన్ బౌలర్లు ఫరూఖీ, రషీద్ ఖాన్ చెరో 4 వికెట్లతో కివీస్ను దెబ్బకొట్టారు. నబీ 2 వికెట్లు తీసుకున్నారు. మొత్తంగా బలమైన న్యూజిలాండ్పై ఏకంగా 84 పరుగుల భారీ తేడాతో గెలిచి ఆఫ్ఘన్ భారీ షాక్ ఇచ్చింది. పేపర్పై చూస్తే కెనడా కన్నా ఇంగ్లాండ్ బలమైన జట్టుగా ఉంది. దీంతో ఆ టీంపై పెద్దగా అంచనాలు లేవు. అయితే కెనడా మాత్రం విజృంభించింది. ఐర్లాండ్ ఓడించి అదరగొట్టింది. జూన్ 7న న్యూయార్క్ వేదికగా జరిగిన గ్రూప్ ఏ మ్యాచ్లో కెనడా 12 పరుగుల తేడాతో ఐర్లాండ్ను ఓడించింది. T20 ప్రపంచ కప్లో తన తొలి విజయాన్ని నమోదు చేసుకుంది. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన కెనడా 7 వికెట్ల తేడాతో 137 పరుగులు చేసింది. లక్ష్య ఛేదనలో ఐర్లాండ్ 7 వికెట్లకు 125 పరుగులే చేయగలిగింది. దీంతో కెనడా అదిరిపోయే విజయాన్ని సాధించింది. శ్రీలంకపై జూన్ 8న బంగ్లాదేశ్ విజయం సాధించింది. అయితే ప్రస్తుతం బలాబలాల పరంగా ఈ రెండు జట్లు ఒకేలా అనిపిస్తున్నాయి. దీంతో అన్ని పెద్ద అప్సెట్గా పరిగణించాల్సిన అవసరం లేదు. T20 ప్రపంచ కప్ మెగా టోర్నీ వెస్టిండీస్, అమెరికా వేదికగా జరుగుతోంది. జూన్ 29 వరకు సాగుతుంది. 20 జట్లు పాల్గొంటున్న ఈ టోర్నీలో ప్రస్తుతం గ్రూప్ దశ మ్యాచ్లు జరుగుతున్నాయి. ఆ తర్వాత 4 గ్రూపుల్లో టాప్లో నిలిచే 8 జట్లు సూపర్ 8 చేరుతాయి.